మా పితరుల వలె, మా తాత ముత్తాతల వలె వాళ్ళు వచ్చారు వెళ్ళిపోయారు, నేను వెళ్ళిపోతాను. ఏమని పచ్చి నిజం కళ్ళ ముందున్న మనిషి గ్రహించుకోలేకపోతున్నాడు. బ్రతికెందుకో ఉండవని తెలిసి, మరణం వస్తాదని తెలిసి, మరణించిన తర్వాత నన్ను దేవుడు చేర్చుకుంటాడా? ఈ జీవితాన్ని ఇచ్చిన దేవుడు కొరకే బ్రతుకుతున్నానా? ఆ దేవుడు రాయించిన బైబిల్ను చదువుతున్నానా? బ్రతుకును మార్చుకున్నానా? దేవుడికి ఉపయోగపడుతున్నానా? పొరపాటున అకాలంగా నాకు మరణం వస్తే, లేదా రేపే యేసుక్రీస్తుల వారి రాకడైపోతే నేను దేవుడి దగ్గరికి వెళతానా, పాతాళంలో కాలిపోతానా? ఎవరికుందండి భయం? జాగ్రత్తగా వినండి. వెళ్ళిపోవాలని తెలిసిన నువ్వు, మరణం ఉందని తెలిసిన నువ్వు, దేవుడు బైబిల్లో చెప్పిన పునరుత్థానం గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా? నేను బ్రతుకుతానా లేదా? మరణించిన తర్వాత పాతాళంలో పడిపోకుండా దేవుడు నన్ను కాపాడుతాడా లేదా? మరణము అందరికీ తథ్యము, పునరుత్థానము ఎవరికి సాధ్యం? అందరిని బ్రతికిస్తాడా? చనిపోయిన వాళ్ళందరినీ దేవుడు బ్రతికిస్తాడా? బ్రతికించడండి. అందరికీ పునరుత్థానం కాదండి. దేవుడు చెప్పినట్టుగా బ్రతికిన వారికి, దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి, దేవుడు అప్పగించిన బాధ్యతలు, దేవుడు నీ భుజాలపైన మోపిన సువార్త పనులు భూమి మీద ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే పునరుత్థానము, వారికి మాత్రమే మరల బ్రతుకు, వారికి మాత్రమే మరల నిత్య జీవము.